ఆ అల్లరి అణిగిన తర్వాత పౌలు శిష్యులను పంపిన వారిని కౌగిలించి మాసిదోనియాకు బయలుదేరి వెళ్ళాడు. ఆ ప్రాంతంలో సంచారం చేస్తూ అక్కడి వారిని అనేక మాటలతో ప్రోత్సహిస్తూ గ్రీసు దేశం గ్రీసు దేశం చేరాడు. అక్కడ మూడు నెలలు గడిపాడు. అతడు సిరియాకు ఓడకు ప్రయాణ ఓడ ప్రయాణం చేయబోతూ ఉంటే యూదులు అతని మీద కుట్ర పన్నినందుచేత తిరిగి మాసిదోనియా గుండా వెళ్లాలని నిశ్చయించుకున్నాడు. అతనితో కూడా ఆసియాకు వెళ్లిన వారు బెరియా గ్రామస్తుడైన సోపరతు, ఆర్తిసర్కస్, తెస్సలోనికే పట్టణస్థుడైన సెకుందస్, దెర్బే పట్టణస్థుడైన గాయియస్, తిమోతి, ఆసియా రాష్ట్రం వారైన తుకీకస్, త్రోఫిమస్. వీరు ముందుగా వెళ్లి త్రోయలో మా కోసం చూస్తూ ఉన్నారు. పొంగని రొట్టెల రోజైన రోజులైన తరువాత మేము ఓడ ఎక్కి ఫిలిప్పీ నుంచి బయలుదేరి ఐదు రోజుల్లో త్రోయకు వారి దగ్గరకు చేరుకున్నాం. అక్కడ ఏడు రోజులు గడిపాం. ఆదివారం నాడు శిష్యులు రొట్టె విరవడానికి సమకూడారు. మర్నాడు వెళ్లాలని పౌలు ఉద్దేశపడి వారితో మాట్లాడుతూ మధ్యరాత్రి వరకు తమ సందేశం ముగించకుండా మాట్లాడుతూ ఉన్నాడు. వారు సమకూడిన మేడగదిలో అనేక దీపాలు ఉన్నాయి. ఒక కిటికీలో యూతుకస్ అనే యువకుడు కూర్చొని ఉన్నాడు. అతనికి గాఢ నిద్ర ముంచుకు వస్తూ ఉంది. పౌలు ఇంకా ఇంకా మాట్లాడుతూ ఉంటే అతడు బాగా నిద్రపోయి మూడో అంతస్తు నుంచి కింద పడి చనిపోయాడు. ఆ చనిపోయిన వాణ్ణి ఎత్తి పట్టుకున్నారు. అయితే పౌలు కిందికి వెళ్లి అతని మీద సాష్టాంగపడి కౌగిలించుకొని, కంగారు పడకండి, ఇతనిలో ప్రాణం ఉంది అన్నాడు. అతడు మళ్లీ పైకి వెళ్లి రొట్టె విరిచి తిన్నాడు. చాలాసేపు ప్రొద్దు పొడిచే వరకు వారితో మాట్లాడిన తర్వాత వెళ్ళిపోయాడు. వారు ఆ యువకుని సజీవంగా లోపలికి తీసుకువచ్చి ఎంతో ఆదరణ పొందారు. మేము ముందుగా సాగిపోయి ఓడ ఎక్కి అఫోస్ అస్సోకుకు వెళ్ళాం. అక్కడ పౌలును ఓడ ఎక్కించుకోవాలని మా ఉద్దేశం. పౌలు తానే అలా ఏర్పాటు చేశాడు. అతను కాలినడకన వెళ్లాలనుకున్నాడు. అస్సోసులో మమ్మలను కలిసినప్పుడు అస్సోస్ మమ్మల్ని కలిసినప్పుడు మేము అతన్ని ఓడ ఎక్కించుకొని మితులేనేకు వెళ్ళాం. అక్కడి నుంచి బయలుదేరి మరునాడు కియోసుకు ఎదురుగా వెళ్ళాం. మరుసటి రోజు సమోసు ద్వీపం చేరి త్రొగిలియంలో ఆ రాత్రి గడిపాం. ఆ మరుసటి రోజు మిలేతస్ చేరుకున్నాం. ఆసియా రాష్ట్రంలో కాలం గడపకుండా ఎఫెసును దాటిపోవాలని పౌలు నిశ్చయించుకున్నాడు. ఎందుకంటే సాధ్యమైతే పెంతెకోస్తు రోజు జెరూసలంలో ఉండాలని అతడు ఆతురతతో ఉన్నాడు. మిలేతస్ నుంచి అతడు ఎఫెసుకు కబురంపి సంఘం పెద్దలను పిలిపించాడు. వారు తన దగ్గరకు వచ్చినప్పుడు అతడు వారితో ఇలా అన్నాడు: నేను ఆసియాలో అడుగుపెట్టిన ఆ మొదటి రోజు నుంచి ఇప్పటిదాకా మీ మధ్య ఏ విధంగా ఉన్నానో మీకే తెలుసు. యూదుల కుట్రల వల్ల నాకు విషమ పరీక్షలు కలిగినా కన్నీళ్లు విడుస్తూ పూర్ణ వినయభావంతో ప్రభువుకు సేవ చేశాను. మీకు మేలు కలిగించేది చెప్పకుండా వెనక్కు తీయలేదు. కానీ దాన్ని ప్రకటిస్తూ బహిరంగంగా ఇంటింటా మీకు ఉపదేశం ఇస్తూ వచ్చాను. దేవుని పట్ల పశ్చాత్తాపడి మన ప్రభువైన యేసుక్రీస్తు మీద నమ్మకం ఉంచాలని యూదులకు, గ్రీసు దేశస్థులకు విద్యుక్తంగా సాక్ష్యం చెబుతూ వచ్చాను. ఇదంతా మీకు తెలుసు. ఇదిగో వినండి. ఇప్పుడు నేను ఆత్మ నిర్బంధం వల్ల జెరూసలం వెళ్ళాను వెళ్తున్నాను. అక్కడ నాకు ఏమి సంభవిస్తుందో తెలియదు. ఒక సంగతి మాత్రమే తెలుసు. సంకెళ్ళు, బాధలు నా కోసం కాచుకుని ఉన్నాయని.
పవిత్రాత్మ ప్రతి పట్టణంలో విద్యుక్తంగా సాక్ష్యం చెబుతూ ఉన్నాడు. అయితే ఈ విషయాల్లో ఏది నన్ను కదిలించదు. నా జీవితం నాకు ప్రియమని ఎంచుకోవడం లేదు. నా లక్ష్యాన్ని, ఆనందాన్ని పూర్తిగా నెరవేర్చాలని యేసు ప్రభువు నాకు ఇచ్చిన సేవను, అంటే నేను సాక్షిగా దేవుని కృప శుభవార్త తెలియజేయడం అనే సేవను తుదముట్టించాలని ఉన్నాను. ఇదిగో వినండి, దేవుని రాజ్యాన్ని ప్రకటిస్తూ నేను మీ మధ్య సంచరిస్తూ వస్తున్నా వచ్చాను. కానీ ఇక మీదట మీలో ఎవరూ నా ముఖం చూడరని నాకు తెలుసు. కనుక నేను అందరి రక్తం విషయంలో నిర్దోషినని ఈవేళ మీతో సాక్షిగా చెబుతున్నాను. ఎందుకంటే దేవుని సంకల్పమంతా మీకు తెలియచేయడంలో నేనేమీ వెనక్కు తీయలేదు. దేవుడు తన సొంత రక్తం ఇచ్చి సంపాదించుకున్న ఆయన సంఘానికి మీరు కాపరులుగా ఉండాలని పవిత్రాత్మ మిమ్మల్ని నాయకుడిగా చేశాడు. అందువలన మిమ్మల్ని గురించి, మంద అంతటినీ గురించి జాగ్రత్తగా ఉండండి. నేను వెళ్ళిపోయిన తరువాత క్రూరమైన తోడేళ్ల లాంటి వారు మీ మధ్యలో ప్రవేశిస్తారని నాకు తెలుసు. వారు మంద మీద ఏమీ జాలి చూపరు. అంతేకాక శిష్యులను తమ వెంట లాక్కుపోవాలని మీలోనే శిష్యు మనుష్యులను తలెత్తి కుటిలమైన మాటలు చెబుతారు. కాబట్టి మెలకువగా ఉండండి. నేను మూడేళ్లు రాత్రింబగళ్ళు కన్నీళ్లు విడుస్తూ ప్రతి ఒక్కరిని హెచ్చరించడం మానలేదని జ్ఞాపకం ఉంచుకోండి. ఇప్పుడు సోదరులారా, దేని దేవునికి ఆయన కృపవాక్కుకు మిమ్మల్ని అప్పగిస్తున్నాను. మీకు క్షేమాభివృద్ధి కలిగించి పవిత్రులైన వారందరితో కూడా వారసత్వం అనుగ్రహించడానికి ఆయన సమర్థుడు. నేను ఎవరి వెండి గాని, బంగారం గాని, వస్త్రాలు గాని ఏమీ ఆశించలేదు. అసలు నా అక్కరలు, నాతో ఉన్న వారి అక్కరలు తీర్చడానికి ఈ చేతులు పనిచేశాయని మీకే తెలుసు. ఇలా శ్రమిస్తూ మీరు కష్టపడి బలహీనులకు సహాయం చేయాలని నేను అన్ని విషయాలలో మీకు మాదిరి చూపాను. తీసుకోవడం కంటే ఇవ్వడమే ధన్యం అని యేసు ప్రభువు చెప్పిన మాటలు జ్ఞాపకం ఉంచుకోండి. అతడు ఇలా చెప్పి వారందరితో పాటు మోకాళ్ళూని ప్రార్థన చేశాడు. అప్పుడు వారంతా బాగా ఏడ్చి పౌలును కౌగిలించుకొని ముద్దు పెట్టుకున్నారు. వారు తన ముఖం ఇక మీదట చూడరని అతడు చెప్పిన మాటకు విశేషంగా దుఃఖించారు. తర్వాత ఓడ వరకు అతన్ని సాగనంపారు.